Hi guys, welcome to our channel DivyaCharanVlogs. ఈరోజు నేను దివ్య బయటికి వెళ్తున్నాము. సో మా ఇంటి దగ్గర ఒక క్యాథిడ్రల్ ఉందన్నమాట. సో ఆ క్యాథిడ్రల్ గురించి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూపించి.
క్యాథిడ్రల్ అంటే ఏందో చెప్పు. క్యాథిడ్రల్ అంటే ఏంది వాళ్ళకి అర్థం కాదు కదా.
క్యాథిడ్రల్ అంటే చర్చ్ లాంటిది, చర్చ్ ఇక్కడ క్యాథిడ్రల్ అంటే. Let's get into the video.
Hey guys, చూసారా ఈ చర్చ్ ఎంత పెద్దగా ఉందో? ఈ చర్చ్ మేము ఉంటున్న సిటీలో చాలా పాతది అండ్ పెద్దది కూడా. ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. లోపలికి వెళ్ళాక మనం చర్చ్ చూడాలి అంటే టికెట్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ ఒకరికి £12.50, అంటే మన పైసల్లో 1500. టికెట్ తీసుకున్నాక వాళ్ళు మనకి ఇట్లా ఒక మ్యాప్ ఇస్తారు. ఇందులో ఏ ప్లేస్ ఎక్కడ ఉంది, దాని చరిత్ర ఏంది అని రాసుంది. చూసారా అసలు ఎంత పెద్దగా ఉందో ప్రేయర్ హాల్. ఇక్కడ చర్చ్ని క్యాథిడ్రల్ అని అంటారు. ఈ చర్చ్లో ప్రేయర్కి వస్తే టికెట్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందున్న హాల్లో ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ లోపల దాకా వెళ్ళి చూడాలంటే టికెట్ కంపల్సరీ ఉండాలి. ఈ చర్చ్ ఇంగ్లాండ్లోని DEVON ప్లేస్లో ఒక అద్భుతమైన నిర్మాణం. దీని నిర్మాణం 1100 శతాబ్దంలో స్టార్ట్ చేస్తే 1400 శతాబ్దంలో పూర్తయింది. ఇది కేవలం ఒక చర్చ్ మాత్రమే కాదు, బ్రిటిష్ చరిత్ర ఇంకా వాళ్ళ సాంప్రదాయానికి సాక్ష్యం. అసలు ఆర్కిటెక్చర్ ఇంకా స్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇదంతా మన దగ్గర నుంచి కొట్టేసిన పైసలేగా. Just kidding, no controversies. ఇవన్నీ యుద్ధంలో చనిపోయిన వారికి గుర్తుగా ఇట్లా చెక్కినారు. వాళ్ళు ఎవరు, ఏంటి, ఎట్లా చనిపోయారు అని అన్ని డీటెయిల్స్ రాసి ఉన్నాయి. ఈ ఒక్క చర్చనే కాదు, అన్ని చర్చిల్లో కూడా ఇలానే ఉంటది. ఇది ఒక ఖగోళ గడియారం. దీన్ని 1400 శతాబ్దంలో కట్టినారు. ఇది సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాల కదలికలను చూపిస్తుంది. చెరి నడుస్తుంటే వెనక నుంచి వీడియో తీసిన. పోజియం అంటే ఇది ఒకటే పోజిస్తారు ఎప్పుడు. చెరికి ఈ ఒక్క పోజ్ తప్ప ఏది రాదు. ఈ పెయింటింగ్ 1500 శతాబ్దంలో వేసిరంట. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా చనిపోయిన వాళ్ళకి గుర్తుగా కట్టినవే. కొన్ని గోడల పైన రాస్తే ఇంకొన్ని ఇట్లా వాళ్ళ విగ్రహాలను కూడా పెట్టినారు. ఇది మెయిన్ ప్రేయర్ హాల్. ఇది చూడాలంటేనే మనం టికెట్ తీసుకోవాలి. అసలు ఆ కట్టడం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, దీన్ని కోర్ట్ని థ్రోన్ అని అంటారు. థ్రోన్ అంటే సింహాసనం. ఈ సిటీని పరిపాలించే రాజు ఇక్కడే కూర్చునేవాడు. చెక్క పైన డిజైన్ చాలా బాగా అండ్ స్పెషల్గా చేసినారు కదా. ఇది లోపల ఉన్న మెయిన్ ప్రేయర్ హాల్. ఒకప్పుడు పెద్ద పెద్దోళ్ళు, రాజులు ఇక్కడే కూర్చుని ప్రేయర్ చేసేవాళ్ళు. లోపలికి వెళ్ళగానే ఏదో ఇంగ్లీష్ సినిమాలో చూసినట్టు అనిపించింది. మామూలుగా మనం ఏదైనా పాత బిల్డింగ్స్కి వెళ్తే ఒక రకమైన వాసన వస్తుంది కదా, పాతది అన్నట్టు, అట్లా వచ్చిందనమాట మాకు. క్రిస్మస్ దగ్గర పడుతుంది కదా, సో క్రిస్మస్ డెకరేషన్ అంతా చేస్తున్నారనమాట. క్రిస్మస్ ట్రీ ఇంకా శాంతాక్లాస్ అవన్నీ డెకరేట్ చేస్తున్నారు లోపల. చూపిద్దామంటే లోపల దాకా వీడియో అలో చేయలేదు. అసలు ఈ చర్చిలో గబ్బిలాలు ఎందుకున్నాయి, వాటి చరిత్ర ఏంది అని ఇక్కడ రాసింది.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ క్యాండిల్స్ వెలిగిస్తారు. క్యాండిల్స్ వెలిగించి మనం మన కోరిక కోరుకోవచ్చు. ఇక్కడ మనం పైసలు కూడా డొనేట్ చేయొచ్చు మనకు తోచినంత. మేము ఇండియాలో ఉన్నప్పుడు ఏ చర్చ్కి వెళ్ళలేదు, సో తప్పుగా మొక్కితే మమ్మల్ని క్షమించండి. మేము మాంచెస్టర్లో ఉన్నప్పుడు ఇంతకంటే పెద్ద చర్చ్కి వెళ్ళినాము. అవైతే 5 ఫ్లోర్స్ 10 ఫ్లోర్స్ ఉంటుండే. లివర్పూల్లో ఉన్న చర్చ్ 10 ఫ్లోర్స్ ఉంటుంది. మనం 10th floor వరకు వెళ్ళి పైకి ఎక్కి సిటీ మొత్తం చూడొచ్చు. ఆ చర్చ్ వీడియోస్ నా దగ్గర ఏం లేవు మీకు చూపిద్దామంటే. ఇక్కడ కూడా చనిపోయిన వాళ్ళ పేర్లు చెక్కినారు. చర్చ్ మొత్తం ఉన్నాయి అన్ని గోడల పైన. ఇక్కడ కింద ఫ్లోరింగ్ పైన కూడా రాసినారు. యాక్చువల్లీ కూర్చోడానికి అయితే చైర్స్ చాలా ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ పడితే అక్కడ. ఈ చర్చ్ యొక్క పుస్తకం ఆంగ్ల సాహిత్యంలో పునాది గ్రంథాలలో ఒకటి. ఇంకా యునెస్కో కల్చరల్ వర్క్ ఆఫ్ ఆర్ట్గా గుర్తింపు పొందింది. ఈ బుక్ ఇంకా ఈ క్యాథిడ్రాల్లోనే భద్రపరిచారు. 900 సంవత్సరాలకు పైబడిన దాని చరిత్రలో ఈ క్యాథిడ్రాల్ అనేక చారిత్రక సంఘటనలను, యుద్ధాలను ఇంకా మార్పులను చూసింది. ఇందాక చెప్పిన కదా ఖగోళ గడియారం అని, ఆ వర్డ్ పలకడానికే చాలా కష్టంగా ఉంది, మీకు అర్థం కావాలని చెప్పిన. ఈ ఆస్ట్రోనామికల్ క్లాక్ 600 ఏళ్ల ముందే కనిపెట్టారని ఇక్కడ రాసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లిఫ్ట్. ఏంటి లిఫ్ట్ అంటుంది కానీ డోర్స్ లేవని చూస్తున్నారా? ఇది హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అనమాట, అండ్ సీనియర్ సిటిజన్స్కి, అంటే వికలాంగులకి ఇంకా వృద్ధులకి. అది కూడా లోపలికి వచ్చి చర్చ్ చూసే వాళ్ళకి కాదు, ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇంకా ప్రేయర్స్ పాడే వాళ్ళకి అనమాట. ఈ లిఫ్ట్ ఆపరేటింగ్ కూడా చాలా ఈజీనే. నేను ఒకసారి ఆన్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ ఎవరైనా చూస్తే ఫైన్ వేస్తారేమో అని చెరి వద్దు అన్నాడు. బయట దేశంలో వికలాంగులకి, వయసులో పెద్దవాళ్ళకి మంచి రూల్స్ ఉంటాయి, అంటే మనకులకనే ఈక్వల్ రైట్ ఉంటాయి అనమాట. అండ్ చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. ఇక్కడ ఈ సిటీ చరిత్ర ఏంటి, ఎవరు పాలించినారు, ఈ సిటీ కోట ఎట్లా ఉండే, ఎట్లా కూలిపోయింది, ఎవరితో యుద్ధాలు చేశారు అని చెప్పి డీటెయిల్స్ అన్ని రాసి ఉన్నాయి అనమాట. ఇదేమో ఈ చర్చ్ కట్టక ముందు ఇక్కడ సైనికులు ఉండేవారు అని రాసుంది, అంటే 800 శతాబ్దంలో అనమాట. ఇక్కడ క్యాఫ్టీరియా కూడా ఉంది. Tea, coffee, biscuits, cake, sandwiches అన్నీ అమ్ముతారు. ఇది చర్చ్ సైడ్ వ్యూ. ఆ వెదర్కి చర్చ్ ఇంకా బాగా కనిపిస్తుంది కదా, చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ గిఫ్ట్ షాప్ కూడా ఉంది. ఈ చర్చ్ యొక్క key chains, greeting cards, show pieces, ఇంకా దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. క్రిస్మస్ వస్తుంది కదా, ఇంకా గిఫ్ట్స్ అన్నీ అమ్ముతున్నారు. క్రిస్మస్కి సంబంధించినవి, ఇంకా ముత్యాలతో చేసినవి, చైన్స్, కమ్మలు, మాలలు అన్నీ అమ్ముతున్నారు. రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఏంజల్స్ అందరికీ గిఫ్ట్గా ఇస్తుంటారు, వాళ్ళకి మంచి జరగాలని. అన్ని గాజుతో చేసిన బొమ్మలే ఉన్నాయి, చాలా డెలికేట్గా ఉన్నాయి. బట్ ప్రైస్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ. తర్వాత బయటకు వచ్చేసినాము. వెదర్ చాలా చల్లగా ఉండే. క్రిస్మస్కి ఇక్కడ ఇట్లా చిన్న షాప్స్ పెట్టి ఫుడ్స్ ఇంకా గిఫ్ట్స్ అన్నీ అమ్ముతారనమాట. దానికోసం ఇవన్నీ ఇట్లా చెక్కలతో కట్టినారు. క్రిస్మస్ మార్కెట్ స్టార్ట్ అయినాక ఒకసారి వచ్చి మీకు చూపిస్తా ఎట్లా ఉంటాయో. తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళినాం. ఇక్కడ క్రిస్మస్ డెకరేట్ చేస్తున్నారు, ఇంకా అయిపోలేదు. బయట రోడ్స్ పైన కూడా లైట్స్ అన్ని పెడుతున్నారు. అవన్నీ డెకరేట్ చేసినాక నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తా. ఇక్కడ వాళ్ళకి క్రిస్మస్ పెద్ద పండగ కాబట్టి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. బయటకు చూస్తే ఫుల్ వర్షం ఇంకా గాలి వస్తుండే. ఆ గాలికి చెరి అంబ్రెల్లా ఉల్టా అయిపోయింది. సీతజయ అంటే మళ్ళీ ఉల్టా అవుతుంది అని చెప్పి అట్లనే వాడుతున్నాడు. ఆ చర్చి కనిపిస్తే మా ఇల్లు వచ్చేసినట్టే అని మీకు తెలుసుగా. నా తెలుగుని భరించినందుకు మీకు ధన్యవాదములు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.